News వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. తాండూరులో మారుమోగిన సాయి నామస్మరణ, శోభాయమానంగా స్వామివారి శోభయాత్ర. తాండూరు పట్టణం సాయిబాబా నామస్మరణతో పరవశించింది. గురు పౌర్ణమి మహోత్సవాన్ని పురస్కరించుకొని తాండూరు కోకట్ మార్గంలో వెలిసిన షిరిడి సాయిబాబా దేవాలయ భజన మండలి ఆధ్వర్యంలో చేపట్టిన సాయిబాబా ఊరేగింపు శోభాయమానంగా కొనసాగింది. ప్రతి ఏడాది గురు పౌర్ణమి సందర్భంగా పట్టణ పురవీధుల్లో శోభయాత్ర నిర్వహించడం ఆనవాయితీ. ఇందులో భాగంగా బుధవారం తాండూరు పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తా సమీపంలో ఉన్న భవానీమాత దేవాలయం నుంచి ఈ శోభాయాత్ర ముందుకు కదిలింది. పట్టణంలోని పురవీధుల గుండా ఈ ఊరేగింపు కొనసాగింది. భవానీమాత దేవాలయం వద్ద పలువురు పట్టణ ప్రముఖులు, భజన మండలి సభ్యులు స్వామివారికి పూజా కార్యక్రమాలు నిర్వహించి శోభాయాత్రను కొనసాగించారు. దేవాలయం నుంచి శివాజీ చౌక్, మర్రిచెట్టు కూడలి, గాంధీ చౌక్, భద్రేశ్వర్ చౌక్, మార్వాడి బజార్, డీఎస్పీ కార్యాలయం మీదుగా స్వామివారి ఊరేగింపు సాగింది. ఊరేగింపు ముందు భక్తులు సాయిబాబా మహిమలను చాటుతూ భజన కీర్తనలను ఆలాపించారు. ఈ ఊరేగింపుకు ప్రజలు, సాయి భక్తులు స్వాగతం పలుకుతూ భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించారు. మరోవైపు దేవాలయంలో గురు పౌర్ణమి మహోత్సవాన్ని పురస్కరించుకొని గురువారం ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించనున్నట్లు ఆలయ కమిటీ, భజన మండలి సభ్యులు తెలిపారు.
పొదల చాటున ఉండి పొంచే బాణము వేసి, పొదల చాటున నుండి పొంచు వేసి, పొంచే బాణము వేసి, పొంచే బాణము వేసి, పొంచే బాణము వేసి, నిజముగా ప్రాణములు తీసితివో రామ, నిజముగా ప్రాణములు తీసితివో.
అమ్మ గౌరమ్మ రావే మైసమ్మ అత్త మైసమ్మ రావే.
సీతమ్మ మాయమ్మ జనని ఆకలి బాధ సీతమ్మ మాయమ్మ జనని అమ్మమ్మ సీతమ్మ కాలవుతున్నది అమ్మమ్మ సీత నీకు న్యాయమా, ఇది నీకు న్యాయమా, కులవంశము ఓ రామ, ఇది నీకు న్యాయమా,
కులవంశము ఓ రామ, ఇది నీకు న్యాయమా, ఇది నీకు న్యాయమా,
కులవంశం ఇది నీకు న్యాయమా,
కులవంశము ఓ రామ, ఇది నీకు న్యాయమా,
ఇది నీకు న్యాయమా,
ఇది నీకు న్యాయమా,
ఇది నీకు న్యాయమా,
ఇది నీకు న్యాయమా.
వాలి సుగ్రీవులము మేమన్నా తమ్ములము,
వాలి సుగ్రీవులము మేమన్నా తమ్ములము,
వాలి సుగ్రీవులము ఏమన్నా
రాజా రామచంద్ర భగవాన్ की
జై బలో శ్రీ సీతారామచంద్ర భగవాన్ కి జై, బలో సౌరమ్మ తల్లికి.
పురస్కరించుకొని కోకట్ మార్గంలో వెలసి విరాజిల్లుతున్న శ్రీ షిరిడి సాయినాథుని మందిరంలో ఈరోజు ఉదయం రథయాత్ర ప్రారంభమై సాయి భజన మండలి వారి ఆధ్వర్యంలో, సాయి సేవాదళ సభ్యుల ఆధ్వర్యంలో, సమస్త సాయి బంధువుల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం ఘనంగా కొనసాగుతుంది. సాయంకాలం 6 గంటల వరకు తాండూరు నగర వీధుల్లో సంచరించుకుంటూ సాయినాథుడు 6 గంటలకు తన స్థానానికి చేరుకుంటాడు. ఇంత గొప్ప కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి తలపెట్టినటువంటి ఈ సాయి బంధువులకందరికీ పేరు పేరున ప్రణమిల్లుతున్నాము. ఈ కార్యక్రమం మరి రేపు గురు పౌర్ణమి మరియు గురువారం అని పురస్కరించుకొని సాయిబాబా మందిరంలో ఉదయం బాబావారి మేలుకొలుపు హారతుల నుండి పవలింపు సేవ వరకు అనేకమైనటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. అట్టి కార్యక్రమాల్లో భాగంగా ఉదయం బాబా వారికి పంచామృతాభిషేకం మరియు స్వయంగా భక్తులచే బాబా వారి మూల విగ్రహానికి పుష్పాభిషేకం నిర్వహించడం జరుగుతుంది. బాబా వారికి పుష్పాభిషేకం నిర్వహించడం అంటే త్రిమూర్తులను ఏకకాలంలో అభిషేకిస్తే ఎంత పుణ్యము మనకు ప్రాప్తిస్తుందో, ఒక సాయినాథుణ్ణి పౌర్ణమి రోజు అభిషేకించి అంత భాగ్యం మనకు లభిస్తుంది. ఎందుకంటే సాయినాథుడు త్రిమూర్తి స్వరూపుడు. ఈ కలియుగ భారాన్ని మోసేటందుకు ఈ కలియుగంలో అవతరించినటువంటి ఏకైక దైవ స్వరూపుడు శ్రీ షిరిడి సాయినాథుణ్ణి. ఆ సాయినాథుణ్ణి మన చేతులతో తాకి, మూల విగ్రహాన్ని తాకి అభిషేకించే మహద్భాగ్యాన్ని అందరూ దయచేసి ఈ విషయాన్ని గమనించి ఉదయము మడి వస్త్రాలపై మందిరానికి విచ్చేస్తే మీకు కావలసినటువంటి పూజా వస్తువులు, పుష్పాలు అన్ని మందిరంలోనే సమకూర్చబడ్డాయి. కాబట్టి అందరూ ఉదయాన్నే మందిరానికి విచ్చేసి సాయినాథుని మూల విగ్రహాన్ని దర్శించి అభిషేకించి తరిస్తారని కోరుకుంటున్నాము. కార్యక్రమాన్ని కూడా మీరందరూ దృష్టిలో ఉంచుకొని అన్ని కార్యక్రమంలో ఎన్ని పనులున్నా వదులుకొని పూర్తి సంపూర్ణమైనటువంటి సేవ మందిరంలో చేసుకోవాలని అందరినీ కోరుకుంటున్నాం. జై బలో సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై.
సాయినాథ్ మహారాజ్ కి జై.
అలాగే ఇక్కడ.